देख केला गली चलो बोलो खाते हैं या ये इधर आके उधर اها کالو ہے کوئی نہیں لگا اگے اگے ہمم ہمم کیا ہے ఒకసారి యంగళ్ళు మేము అందరం కలిసి స్వచ్ఛ భారత్ ముఖ్యమంత్రి చేస్తున్నారు ప్రధానమంత్రి చేస్తున్నారు ఎస్పీ గారు కలెక్టర్లే చేస్తున్నారు ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన సర్వమతాలకు సర్వమత సమానత్వానికి వేదికైన అయిన బారాషయి దర్గాలో మనమందరం కూడా ఏదైతే స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఉందో దాన్ని నిర్వహించినాము ఈ రోజు నుంచి ప్రతి వారం ఆదివారం రోజు ఎవరైనా సరే వాలంటరీగా స్వచ్ఛందంగా వచ్చి దర్గా పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా పెట్టాలనే ఆలోచన ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవచ్చు ఎందుకంటే మన ఇంటిని మనం ఏ విధంగా శుభ్రంగా పెట్టుకుంటామో మన ఊరుని మనం ఏ విధంగా శుభ్రంగా పెట్టుకుంటామో మన వీధిని మనం ఏ విధంగా శుభ్రంగా పెట్టుకుంటామో ఏదైతే మన ధార్మిక ప్రదేశాలు ఉన్నాయో వాటిని కూడా మనం శుభ్రంగా పెట్టుకోవాలి బాలాశై తరగా దగ్గర ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడి నుంచో వస్తారు అక్కడికి వచ్చి వాళ్ళ కోరికలు కోలుకుంటారు టెంకాయ పగలు కొట్టి ఆ చెత్త అక్కడ వేసి వెళ్ళిపోతారు కవర్లో పువ్వులు తీసుకొని వస్తారు పువ్వులు ఏమో సమాధుల మీద ఎక్కిస్తారు ఆ కవర్ సమాధుల పక్కన పారేసి వెళ్తారు సమాధుల మీద అత్తరు వేయడానికి వస్తారు సమాధుల మీద అత్తరు వేసి అత్తరు బాటిల్ కాళ్ళ దగ్గర పగలు కొట్టి వెళ్ళిపోతారు అంటే వేరే వాళ్ళని గుచ్చుకోవాలని ఆ విధంగా చేస్తే భారతశైతులు హ్యాపీగా వాళ్ళు కోరుకున్న కోరికలు అనుకుంటున్నారా ఏ విధంగా మా ఇంటిని మేము శుభ్రంగా పెట్టుకుంటామో ఏ విధంగా మన ఆఫీస్ని మనం శుభ్రంగా పెట్టుకుంటామో ఏ విధంగా మా పరిసర ప్రాంతాలను మేము శుభ్రంగా పెట్టుకుంటామో అదేవిధంగా మన ధార్మిక ప్రదేశాలను కూడా మనం శుభ్రంగా పెట్టుకోవాలా ప్రతి పనికి ప్రభుత్వం రావాలా గవర్నమెంట్ వచ్చి చేయాలంటే ఏం కాదు మన పనులు మనం చేసుకుంటున్నాం కదా మనకు చేతనైన కాళిక మనం చేసి మా వల్ల కాని పనులు ఏదైతే ఉంటాయో అది ప్రభుత్వానికి మేము డిమాండ్ చేయాలా ఈరోజు ఈ కార్యక్రమం మేము చేస్తున్నాం మున్సిపల్ కమిషనర్ గారికి మేము ఒకటే కోరుకుంటున్నాం ఏదైతే ఈ చిమ్మిన చెత్త ఏదైతే ఉందో అది వేయడానికి డస్ట్బిన్లు కూడా లేవు ప్రతి సంవత్సరం అరవై డెబ్బై లక్షల మంది నెల్లూరుకు ఈ దర్గాకు సందర్శించుకోవడానికి వస్తారు ప్రతి సంవత్సరం ఒక్క నెల నెల్లూరు జిల్లా మొత్తం ప్రతి ఇంట్లో పండగ వాతావరణం ఉంటుంది సర్వమత సమానత్వానికి వేదిక ఇది ఇక్కడ కులం మతం భేదాభిప్రాయం ప్రాయం లేకుండా ఎవరు ఏ ప్రాంతానికి వాళ్ళు ఎవరు ఏ కులానికి చెందిన వాళ్ళు ఎవరు ఏ మతానికి చెందిన వాళ్ళు అని అడగకుండా ప్రతి ఒక్కరు కూడా నెల్లూరుకు వచ్చిన అతిథులకు ఆతిథ్యం ఇచ్చే ప్రదేశం ఇది ఇటువంటి పవిత్రమైన ప్రదేశంలో పరిశుభ్రంగా పెట్టకుండా ఎందుకు దీన్ని ఖండం చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు ఎవరు ఏం చేసినా కానీ మేమైతే ఈ ప్రాంతానికి పరిరక్షించుకుంటూ పరిశుభ్రంగా పెట్టుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది కాబట్టి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము అదేవిధంగా ఇక్కడ ఉన్న షాపుల అందరం కూడా చెప్తున్నాం మీ మీ షాపుల దగ్గర మీరు ఒక డస్ట్బిన్ పెట్టుకోవాలా మీ షాపుల్లో వచ్చే చెత్త ఆ డస్ట్బిన్లో వేసి ఆ చెత్త అంతా సాయంత్రం పూట వేరే దగ్గర ఒక పెద్ద డస్ట్బిన్ పెడతాం అందులో వేయాల అలా వేయకుండా ఎవరైనా కానీ వాళ్ళ అంగళ్ళ ముందర చెత్త చదారం కానీ వేసి ఉంటే మటుకు ఖచ్చితంగా ఐదు వందల రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టి ఒక ఇద్దరు కూలీలను తీసుకొని వచ్చి దర్గా మొత్తం చిమ్మించాల్సిన బాధ్యత ఉంటుంది దర్గా దగ్గర కూర్చొని దర్గాని నమ్ముకొని మీరు బ్రతుకుతున్నారు దర్గా దగ్గర పరిశుభ్రంగా లేకపోతే వచ్చే భక్తులు ఏమని చెప్పుకుంటారు నెల్లూరు బారాసాహి దర్గాకి వెళ్ళినామయా అక్కడ వెళ్లే బదులు మనం ఎక్కడైనా వెళ్తే బాగుంటుంది అక్కడ చెత్తా చదరానికి చూసి కడుపులు తిప్పేస్తుంది వామిటింగ్ వచ్చేస్తుందని చెప్పుకుంటున్నారు అటువంటి పరిస్థితి లేకుండా చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ తమ బాధ్యతగా ఈ ప్రాంతాన్ని పరిశుభ్రంగా పెట్టండి అదేవిధంగా ఏ ధార్మిక ప్రదేశమైన కానివ్వండి అది దేవస్థానమా చర్చ దర్గానా మసీద అని నేను చెప్పడం లేదు ఎవరి ప్రదేశాలను వాళ్ళు పరిశుభ్రంగా కానీ పెట్టుకుంటే మన ఏదైతే ముఖ్యమంత్రి గారి ఆలోచన ఉందో ఈ ఆంధ్ర రాష్ట్రంలో మనం ఏదైతే స్వచ్ఛాంధ్ర లాగా ఈ ఆంధ్రాను క్లీన్ ఆంధ్రప్రదేశ్ లాగా చూడాలని ఏ ముఖ్యమంత్రి అయినా కూడా కోరుకునేది ఏది అది చంద్రబాబు నాయుడు గారా జగన్మోహన్ రెడ్డి గారా ఇంకొకళ్ళ ఇంకొకళ్ళని కాదు ఎవరైనా సరే ఆంధ్ర రాష్ట్రం పరిశుభ్రంగా ఉంటే ఇక్కడ పరిశ్రమలు వస్తాయి దర్గా ప్రాంతం పరిశుభ్రంగా ఉంటే భక్తులు ఎక్కువ మంది వస్తారు కాబట్టి మన ప్రాంతాన్ని మనం పరిశుభ్రంగా పెట్టుకోవడానికి మనం అందరం కూడా కృషి చేద్దాం ముఖ్యమంత్రి అదేవిధంగా ప్రధానమంత్రులు ఎవరైతే ఈ స్వచ్ఛ భారత్ కానివ్వండి స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాలు తీసుకొని వచ్చారో అటు అటువంటి కార్యక్రమాలు మేమందరం కూడా భాగ్యస్వాములు అవుతాం ఈ దర్గాకు వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ దర్గా మెట్లలో లోపల దాకా కూడా చెప్పులు తీసుకొని వెళ్తున్నారు కాబట్టి నేను విశాల రేపు సోమవారం నుంచి కానీ లేదా ఇంకొక ఎవరికైనా మాట్లాడి ఒక చెప్పులు స్టాండ్ లాగా కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలనుకుంటున్నాం ఎందుకంటే చూడండి ఆ చెప్పులు మనం ఎక్కడెక్కడ తిరిగేసి వస్తాము ఆ చెప్పులకి ఏదేదో తగిలి ఉంటుంది ఆ చెప్పులను చూడండి అక్కడ వదిలేసి అక్కడ వదిలేసి చూడలేదు ఆయన పెద్ద ఇప్పుడు మేము మాట్లాడుతున్నాం ఆయన కూడా దర్గా మెట్ల దగ్గర వదులుతున్నారు అది మా దర్గాతో నా స్పెషాలిటీ అనమాట మనం ఒక పక్క ఇక్కడ చెప్తున్నాము చెప్తుంటే ఆయన మెట్ల దగ్గర వదులుతున్నాడు ఎందుకంటే మనిషి సైకాలజీ ఏంటంటే ఒక రకమైన సైకాలజీ వాడు వదిలేడు కదా మేము ఎందుకు వదలకూడదు అనే భావన వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఒక చెప్పుల స్టాండ్ కూడా ఏర్పాటు చేస్తున్నాము వచ్చే భక్తులు కూడా ఆ చెప్పులను చెప్పుల స్టాండ్ లో పెట్టి దర్గా యొక్క పవిత్రతను కాపాడాలని కోరుకుంటారు